Military పరంగా భారతదేశము ప్రపంచంలోనే అతిపెద్ద సైనిక వ్యవస్థల్లో ఒకటిగా ఉంది. నాలుగో స్థానాన్ని ఆక్రమిస్తూ ఉంటుంది. అమెరికా, చైనా, రష్యాల తర్వాత సైనిక సంపత్తి పరంగా కానీ, ఆయుధ దళాల పరంగా కానీ భారతదేశానికి ఉండేటటువంటి ప్రత్యేక ప్రతిపత్తి ప్రపంచంలోనే దుర్నిరీక్షమైనది అని చెప్పాల్సి ఉంటుంది. అయితే మనకి పక్కలో బల్లెల్లాగా అటు చైనా, ఇటు పాకిస్తాన్. పాకిస్తాన్ని మనము ఏదో రకంగా డీల్ చేయగలం, కానీ సైనిక శక్తి పరంగా చైనా కూడా మనకంటే పెద్దదై ఉండడం అనేటటువంటి దారుణం. మరోవైపు చూస్తే కనుక చైనా పాకిస్తాన్కి మధ్య ఉండే నెక్సెస్, ఇంకోవైపు మతపరమైనటువంటి కోణాన్ని దృష్టిలో పెట్టుకుంటూ పాకిస్తాన్కి తుర్కియే సహకరిస్తున్నటువంటి తీరు, వీటన్నిటినీ దృష్టాంతంలో పెట్టుకుంటే ఇటీవలే ఆపరేషన్ సింధూర్లోనే ఈ Turkey and Pakistan China nexus అనేది భారతదేశానికి భవిష్యత్తులో తీవ్రమైనటువంటి ప్రమాదకరంగా మారేటటువంటి పరిస్థితులు ఉన్నాయనేది స్పష్టమైంది. ఇప్పుడు అందుకు సిద్ధమవడానికి, భవిష్యత్తు ఫ్యూచర్ వార్ టెక్నాలజీని అందిపుచ్చుకోవడానికి, హైబ్రిడ్ వార్ఫేర్కి రెడీ కావడానికి భారతదేశము సన్నద్ధమవుతోంది. ఇందులో భాగంగానే భవిష్యత్తులో టెక్నాలజీ బేస్గా జరిగేటటువంటి యుద్ధాల్లో ఎలా ఎదుర్కోవాలి, ఇప్పటి వరకు సంప్రదాయబద్ధమైనటువంటి ఆయుధ సంపత్తి, వైమానిక దళాలు, నావికా దళము, పదాతి దళం అంటే ఆర్మీ, ఈ మూడు బేస్ మీద నడుస్తూ ఉంది ప్రపంచంలో ఉండేటటువంటి యుద్ధ టెక్నాలజీ అంతా. కానీ భవిష్యత్ అంతా కూడా డ్రోన్ టెక్నాలజీ అంటే counter drone operations, unmanned warfare అనేటటువంటిది భవిష్యత్తుని శాసించబోతుంది. ఇది ఆపరేషన్ సింధూర్లోనే మనకు స్పష్టమైంది. తుర్కీ నుంచి, చైనా నుంచి వచ్చినటువంటి డ్రోన్లని పెద్ద ఎత్తున వేల సంఖ్యలో భారతదేశం మీద పాకిస్తాన్ ప్రయోగించింది. వాటిని రష్యా నుంచి వచ్చిన ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటి వ్యవస్థల ద్వారా మనం ఎదుర్కోగలిగాం. కానీ భవిష్యత్తులో మరింతగా అందులోని తుర్కియే, పాకిస్తాన్, చైనా కలిపి డ్రోన్స్ని ప్రత్యేకంగా తయారు చేయడానికి కూడా సిద్ధమవుతున్నాయి. వీటికి ఫస్ట్ టార్గెట్ భారతదేశమే, అందులో ఎటువంటి సందేహము లేదు. దీనిని ఎదుర్కోవడానికి ఇప్పుడు ఆర్మీ భైరవ అంటూ కొత్తగా ఒక లక్ష మందితోటి కూడినటువంటి drone operations, drone counter measures, ఇతరత్ర అనేక వ్యవస్థలతో అనుసంధానంగా ఈ సాధారణమైనటువంటి సంప్రదాయమైనటువంటి టెక్నాలజీతో కూడినటువంటి యుద్ధానికి, అధునాతనమైనటువంటి ఫ్యూచర్ని ఎదుర్కొనేటటువంటి యుద్ధానికి మధ్యలో అనుసంధానం చేసేటటువంటి ప్రక్రియగా లక్ష మందితో కూడినటువంటి బటాలియన్లకి రూపకల్పన చేసి గడిచినటువంటి సంవత్సర కాలంగా ట్రైనింగ్ అవుతుంది. మొదటి మొదటిసారిగా ఇది ఈ నెల జరగనున్నటువంటి జైపూర్లో పదిహేనో తేదీన జరగనున్నటువంటి ఆర్మీ డే పెరేడ్లో ఇవి రంగప్రవేశం చేయబోతున్నాయి. ఇప్పటికే పదిహేను దళాలని సిద్ధం చేశారు, అంటే పదిహేను బెటాలియన్ని సిద్ధం చేసింది భారత సైన్యం. ఈ వీటిని ప్రత్యేకంగా డెజర్ట్ ఫాల్కన్స్ అంటే ఎడారి డేగ లేదా ఎడారి ఎద్దగా పేర్కొంటున్నారు. వీటి యొక్క లక్ష్యం అనేటటువంటిది శత్రువుల యొక్క సైనిక స్థావరాలను ధ్వంసం చేయడం, టార్గెట్స్ని ఛేదించడం అనేటటువంటిది కౌంటర్ డ్రోన్ ఆపరేషన్స్కి, మెజర్స్కి ఉపయోగపడుతుంది. అన్మాన్డ్ ఆపరేషన్స్ అన్నిటికీ ఉపయోగపడుతుంది. ముఖ్యంగా పదాతి దళాలు ఏవైతే ఆర్మీ ఉన్నాయో వాటికి ఇతరత్ర ఉండేటటువంటి సైనిక సంపత్తికి మధ్యలో బ్రిడ్జ్ బిట్వీన్ the అన్నట్లుగా ఉంటుంది. హైబ్రిడ్ వార్ఫేర్ అనేటటువంటిది ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఉంటుంది. వీటి లక్ష మందితో అంటే ఆల్మోస్ట్ స్వాతంత్రానంతర కాలంలో సంప్రదాయేతర యుద్ధ విన్యాసాలకు సంబంధించి అతిపెద్ద సైనిక సంపత్తిగా ఈ డ్రోన్కి సంబంధించినటువంటి దళాలను చూస్తున్నారు. పేరు కూడా వెంటాడి వేటాడేటటువంటి పేరును పెట్టడమే కాకుండా డెజర్ట్ ఫాల్కన్స్గా, ఎడారి డేగలుగా వీటిని పేర్కొనడము. ఇప్పటికీ పదిహేను బెటాలియన్లు రెడీగా ఉన్నాయి. మరో పది బెటాలియన్ అంటే ఇరవై ఐదు బెటాలియన్లతో ఆపరేషన్ భైరవ అనేటటువంటిది దళాలు సిద్ధమవుతున్నాయి. వీటికి తోడుగా రుద్ర అనేటటువంటి దళాలు, రుద్ర దళాలు ఇంటిగ్రేటెడ్ యుద్ధ వ్యవస్థగా చెప్పాల్సి ఉంటుంది. ఒకవైపు ఆర్మీ అంటే పదాతి దళము, యుద్ధ ట్యాంకులు, తర్వాత విధ్వంసకమైనటువంటి శతఘ్నులు, వీటన్నిటితో కూడినటువంటి ఇంటిగ్రేటెడ్ వార్ఫేర్కి సంబంధించినటువంటి దళాలని రుద్ర పేరు మీద రెడీ చేశారు. ఇవి రెండు అంటే భైరవ, రుద్ర అనేటటువంటివి భవిష్యత్తులో భారతదేశానికి ధీటైనటువంటి సైనిక సామర్థ్యాన్ని సమకూర్చి పెట్టడము, ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి అధునాతనమైనటువంటి సాంకేతిక వ్యవస్థలతో కూడినటువంటి యుద్ధ సామగ్రిని సంతరించుకోవడానికి ఈ భైరవ, రుద్రాలు ఉపయోగపడతాయని భారతదేశం భావిస్తుంది. తొలిసారిగా వీటిని విన్యాసాలకు పెట్టడమే కాకుండా వీటికి ఉండేటటువంటి శక్తి సామర్థ్యాలన్నింటినీ కూడా ఆర్మీ డే పెరేడ్లో ప్రదర్శించబోతున్నారు. ఇది భారతదేశానికి ముఖ్యంగా చైనాతో చూస్తే కనుక మనము ఎల్ఏసి అంటే లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ పేరు మీద చాలా వేల కిలోమీటర్ల సరిహద్దుని పంచుకుంటున్నాం. మరోవైపు పాకిస్తాన్ తోటి నిరంతరం పక్కలో బల్లెల్లా ఏదో చిన్న చితక వ్యవహారాలతోటి మనల్ని చికాకు పెట్టేటటువంటి పాకిస్తాన్ తోటి ఎల్ఓసి లైన్ ఆఫ్ కంట్రోల్ని పంచుకుంటున్నాం. ఈ రెండు దేశాలతో పాటు తుర్కియా లాంటి దుష్ట అమోకలు కూడా వాటికి జతకూడి మనల్ని చాలా ఇబ్బంది పెట్టడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితుల్లో ఇవి మనకి రానున్నటువంటి కాలంలో సమకూరబోతున్న ఇప్పటికే పదిహేను బెటాలియన్లతో ఇంతవరకు కూడా చాలా రహస్యంగానే వీటిని తయారు చేశారని చెప్పాలి. ఆపరేషన్ సింధూర్లో మొట్టమొదటిసారిగా మనకి డ్రోన్లు కల్పించేటటువంటి విపత్తు ఏంటి అనేది అర్థమైంది. వీటిని ఇప్పుడు ఇంకో పది బెటాలియన్లు కూడా రెడీ అవుతున్నాయి. ప్రత్యేకించి వీటి యొక్క స్పెషాలిటీ ఏంటంటే భవిష్యత్ యుద్ధాలంతా విమానాల ద్వారా జరగడము, విమానాలు అంటే వందల కోట్ల రూపాయల వ్యయం, ఇవి వెళ్ళడము నష్టపోవడము, దీనివల్ల ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది ఉంటుంది, రక్షణాత్మకంగా కూడా. ఇదే డ్రోన్లు అయితే కేవలం లక్షల రూపాయల వ్యయంతో తీవ్రమైనటువంటి విధ్వంసాన్ని సృష్టించవచ్చు. అదే సమయంలో స్పైయింగ్ అంటే గూఢచర్యాన్ని నడపచ్చు. శత్రు దేశాల రాడార్లకు కూడా అందకుండా డ్రోన్ల ద్వారా, చిన్నగా ఉంటాయి కనుక డ్రోన్ల ద్వారా ఆపరేషన్లు నిర్వహించడానికి, స్థావరాలను ధ్వంసం చేయడానికి కూడా సాధ్యమవుతుంది. అందువల్ల డ్రోన్ టెక్నాలజీని ఇప్పటికే భారతదేశం అభివృద్ధి చేసుకుంది. దీన్ని తొలిసారిగా లక్ష మంది దళం అంటేనే విస్తృతమైనటువంటి రూపం అనేటువంటి స్వరూపం మనకు అర్థమవుతుంది. ఇవి భవిష్యత్తులో భారతదేశ రక్షణకు సంబంధించినటువంటి ప్రధాన ఎసెట్గా మారిపోతున్నాయంటూ ఆర్మీ వర్గాలు చెప్తున్నాయి. ఒకవైపు భైరవ దళాలు విదేశాల్లో ఉండేటటువంటి స్థావరాలు, స్పైయింగ్, తర్వాత శత్రు స్థావరాల మీద విధ్వంసం చేయడానికి రెడీ అవుతుంటే, ఇంకోవైపు రుద్ర దళాలు మాత్రం ఉండేటటువంటి లోపాలు అంటే సైనిక పరంగా వివిధ వ్యవస్థల మధ్య అనుసంధానం చేసుకుంటూ ఇంటిగ్రేటెడ్ అంటే సమీకృతమైన సమగ్రమైనటువంటి యుద్ధ వ్యవస్థగా ముందుకు కదలబోతున్నాయి. ఇవి చైనాకి పాకిస్తాన్, ప్రత్యేకించి చైనాకి పాకిస్తాన్కి ఒక రకంగా చెక్కు చెప్పడానికే వీటిని తయారు చేస్తున్నారని చెప్పాలి. సరిహద్దుల్లో ఎల్ఏసీలోను ఎల్ ఎల్ఓసిలోను ఆ రాష్ట్రాలు ఆ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి వైపునే వీటిని ప్రధానంగా దృష్టి కేంద్రీకరించనున్నట్లుగా కూడా ఆర్మీ వర్గాలు చెప్తున్నాయి.